స్లాబ్లో ఎలక్ట్రిక్ పైప్స్ ఎందుకు పెట్టాలి, ఎక్కడెక్కడ పెట్టాలి, ఏ సైజు పెట్టాలి, ఎంత ఉండాలి, ఏవేవి వాడాలి, ఇలాంటి వాటి కోసం చిన్న వివరణ. ఏ స్లాబ్లో అయినా సరే రాడ్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత చేసే పని పవర్ సప్లై కోసం ఎలక్ట్రిక్ పైప్స్ పెట్టడం. ఇవి వీలైనంత స్ట్రాంగ్గా ఉండేలాగా 1 ఇంచ్ సైజు ఉండేలాగా వేశాం. 1 ఇంచ్ సైజు ఎందుకు వేశామంటే వైర్ లాక్కోవడానికి కానీ, సర్వీస్ వైరు, కేబుల్ వైరు, ఇలాంటి ప్రతి వైరు లాక్కోవడానికి ఏమాత్రం అసౌకర్యం కలగకుండా చాలా ఈజీగా వైర్ రావడానికి సౌకర్యంగా ఉండేలాగా 1 ఇంచ్ పైపు ఖచ్చితంగా వేస్తారు ఎవరైనా సరే. గోడల్లో వైరింగ్ చేయడానికి వేసే పైపుల కన్నా ఇవి స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే స్లాబ్ వేసేటప్పుడు కాంక్రీట్ వేసే వాళ్ళు ఎడాపెడా వేయడము, వైబ్రేటర్ పెట్టడము, ఎక్కువ బరువున్న రన్నర్తో స్లాబ్ లెవెలింగ్ కోసం కొట్టడం, పనిచేసే వాళ్ళు తొందరలో తొక్కేయడము, దానివల్ల ఇతరత్ర కారణాల వల్ల ఆ పైప్స్ ఎక్కడైనా బ్లాక్ అయినా డ్యామేజ్ జరిగినా చూసుకోకపోవడం, మనం మర్చిపోయినా ఆ పైప్స్ నుంచి మనం ఏ వైర్ కూడా లాక్కోలేం. అందుకే అలాంటి ఏ డ్యామేజ్ జరగకూడదు కాబట్టి ఇంత స్ట్రాంగ్గా ఉండే 1 ఇంచ్ పైపులు వేయక తప్పదు. అసలు ఈ పైప్స్ స్లాబ్లో ఎందుకు పెట్టాలంటే ప్రతి రూము, ప్రతి చోట వేసే స్విచ్ బోర్డ్స్కి కనెక్షన్ కోసం వేస్తారు. స్లాబ్లో పైప్స్ ఎక్కడెక్కడ కింద గోడల్లోకి, అంటే గోడల్లోకి తీసుకోవాలంటే, ఇంట్లోకి తీసుకోవాలంటే హాల్లో టీవీ యూనిట్ కోసం, కేబుల్ వైర్ కనెక్షన్ కోసం, మనం వేసుకునే సోఫా దగ్గర స్విచ్ బోర్డ్ కోసం, తర్వాత కిచెన్లో పూజ రూమ్ కోసం ఫ్రిడ్జ్, కిచెన్ ప్లాట్ఫామ్లో మిక్సీను, గ్రైండర్ కోసం, ఇలా ఇంటిలో ఎక్కడ మెయిన్ స్విచ్ బోర్డ్స్ వస్తాయో అలా ప్రతి చోట కనెక్షన్ కోసం స్లాబ్ నుంచి కిందికి పైప్ దింపాలి. ఇకపోతే లైట్ పోల్ నుంచి సర్వీస్ వైర్ లాక్కోవడానికి కూడా, అలాగే ఇంటి పైన కూడా వైర్ కనెక్షన్ కోసం పైప్స్ వదలడం. ఎందుకంటే పిల్లలు చదువుకోవడానికి లేదా ఎండాకాలంలో ఇంటి మిద్దె మీద పడుకున్నా కనీసం ఒక స్విచ్ బోర్డ్ పాయింట్ చేసుకోగలిగితే ఫ్యాన్ వేసుకొని హాయిగా పడుకోవచ్చు. తర్వాత బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ఎంసీబీ బాక్స్ కోసం ఒక పైపు సపరేట్గా ఉండాలి. ఎందుకంటే అందరూ వింటున్న మాట, చూస్తున్నది షార్ట్ సర్క్యూట్ వల్ల వైరింగ్ కాలిపోవడం, హై వోల్టేజ్, లో వోల్టేజ్ వల్ల వచ్చే ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏమంటే సార్, మనం ఇంట్లో వాడే ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువులన్నింటికి దాదాపుగా టెప్లైజర్ వాడుతున్నాం, అంటే ఫ్రిడ్జ్ ఇలాంటి వాటి కోసం. ఒకవేళ మన కంప్యూటరో ల్యాప్టాప్ లాంటిదైతే వోల్టేజ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇబ్బంది అయితే ఉన్న విలువైన సమాచారం, ప్రాజెక్ట్ వర్క్ అంతా కూడా కనబడకుండా పోవచ్చు.
ఇలాంటి ఇబ్బందులు రాకూడదంటే ఎంసీబీ బాక్సు, ఇంటి సైజు, వాడే ఎలక్ట్రానిక్ పరికరాలు, భవిష్యత్తులో కొని తెచ్చే వస్తువులు, వీటన్నిటికీ అనుగుణంగా ప్రతి switch board, light, MCB box ఇలా ప్రతి దానికి కూడా ఈ పైప్లే ఆధారం. అందుకే స్లాబ్లో పెట్టిన ప్రతి పైప్ని ఇది ఎందుకని అడగండి. వాళ్ళు చేసిన పని, చెప్పే సమాధానం మీ అవసరాలకు తగ్గట్టుగా ఉందా లేదా, ఇంకా ఏమైనా ప్రత్యేకంగా మీరు చేయించుకుంటున్నారా అని ఆలోచించుకొని పని చేయించుకోండి. ఇంతకు మునుపంతా కూడా చిన్న ఫ్యూజ్ పెట్టేవాళ్ళు, వోల్టేజ్ ప్రాబ్లం అయితే ఫ్యూజ్ పోయేది. కానీ ఇప్పుడు ప్రతి ఇంటిలో వాడుతున్న వస్తువులన్నీ కూడా ఖరీదైనవి కాబట్టి దేనికి ఏ రకమైన రిపేర్లు, షార్ట్ సర్క్యూట్ లాంటి జరగకుండా ఉండాలంటే కాస్త ఖర్చైనా అందరూ కూడా ఆధునిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోక తప్పదు. ఇదే కాదు సార్, ఇంటి నిర్మాణంలో చేయించుకునే ప్రతి పనికి ఇది అవసరమా, సౌకర్యమా, తప్పనిసరా లేదా విలాసమా, ఇలా ప్రతి పనిని ఎందుకు అని మీకు మీరే ఆలోచించుకోండి. ఓ క్లారిటీ మీకే వస్తుంది. ఇంటికి చేసే ఏ పనికైనా సరే ప్రతిదానికి క్షుణ్ణంగా ఆలోచించి ముందస్తు ప్రణాళిక తప్పనిసరిగా చేసుకోగలిగితే నిర్మాణం చేసిన తర్వాత ఏ లోటు లేకుండా ఆ ఇంట్లో ఉండొచ్చు.